ఇప్పుడు నేను ఒక చిన్న ట్రిక్ చెప్తా. మామూలుగా మనం పర్సులో ఫోటోలు పెట్టుకుంటాం కదా, మనకి ఇష్టమైన వాళ్ళవైనా ఎవరైనా కొంచెం గుర్తుగా. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళే కాకోకుండా ఎక్కడికైనా వేరే కంట్రీస్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళైనా కొంచెం గుర్తుగా వాళ్ళ వైఫ్వి వాళ్ళ పిల్లలవి అట్లా తీసుకొని వెళ్తూ ఉంటారు కదా. వాళ్ళు తీసుకొని వెళ్ళిన కొన్ని రోజులకి పర్సులో పెట్టామంటే మనం కొంచెం మచ్చకబడ్డం, పై పైన లేసిపోవడం అట్లా అవుతుంది ఫోటో. ప్లా అది ప్లాస్టిక్ లాగా ఉంటుంది కదా, పై పైన కొంచెం పోతుంది. అట్లా పోకోకుండా ఈ చిన్న ట్రిక్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ చిన్న ట్రిక్ చూపించాలంటే నా పర్సు తీయాలి ముందు. నా పర్స్ ఎక్కడుంది? దొరికింది. నా పర్సు ఎక్కువ కిచెన్లోనే ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు కిచెన్లోనే తిరుగుతూ ఉంటా. పర్సనల్గా నాకైతే బాగా యూజ్ అయింది ఈ ఐడియా అయితే. ఫొటోస్ కొంచెం డ్యామేజ్ అవ్వకోకుండా బాగా హెల్ప్ అవుతుంది. మనం పర్సులో పెట్టుకోవాలంటే చిన్న చిన్న ఫొటోసే పెట్టుకుంటాం, పాస్పోర్ట్ సైజ్ ఉంటాయి కదా అవే. మామూలుగా పెద్ద ఫోటోలు అయితే పెట్టుకోం కదా, అందుకు చిన్న చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోల్ని ఈ విధంగా చేసుకున్నామంటే ఇంట్లోనే మనం చాలా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి నా పర్స్ అనమాట. ఈ పర్సులో ఎన్ని ఫోటోలు ఉన్నాయో చూపిస్తా. అమ్మో డబ్బులు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి నేను డైలీ వాడే పర్సు చిన్నది. డబ్బులు, కార్డ్స్ అలాంటివన్నీ, ఫోటోలు అలాంటివన్నీ ఇందులో ఉంటాయి. ఇప్పుడు నేను ఒక్కొక్కటి తీస్తా ఉన్నా కదా, అవన్నీ ఫొటోస్ అనమాట. నేను కొన్ని తయారు చేయించుకున్నవి, అలాగే నేను కొన్ని ఇంట్లో చేసుకున్నవి అన్నీ ఉంటాయి ఇందులో. ఇవి చిన్న చిన్న ఫొటోస్. ఎట్లా అంటే ఈ ఫోటోని ఇంత సైజు కావాలని ఖచ్చితంగా కడిగించుకుంటాను నేను. ఇది మా తాత మా అవ్వ. స్టూడియోలోకి వెళ్ళి నేను ఇంత సైజు కావాలని ఈ ఫోటో తీసుకుంటా, అప్పుడు నాకు థర్టీ రూపీస్ అలా పడుతుంది. ఇది వచ్చేసి మా బాబు, అలాగే మా చెల్లెల పాప. దీన్ని కూడా ఇలా స్ట్రైట్గా కావాలి, ఇంతే సైజు కావాలని చెప్తా. తిను మా చెల్లెలు, వాళ్ళ హస్బెండ్. వీటన్నిటిని నేను ఇదే సైజు కడిగించుకొని తర్వాత నేను లామినేషన్ బుక్స్కి లామినేషన్ చేపిస్తాను కదా, అక్కడికి వెళ్ళి లామినేషన్ చేపించేసా. ఫిఫ్టీన్ రూపీస్ అయింది నాకు లామినేషన్కి అంతే. అదే ఇదే ఫోటో స్టూడియోలో చేసి ఇవ్వాలంటే మనకి ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు మనం దీన్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తా చూడండి. ప్రజెంట్ నా దగ్గర ఉన్న చిన్న చిన్న పాస్పోర్ట్లు అయితే చూపిస్తా, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే. ఫస్ట్ అయితే ఒక ఫోటో తీసా కదా, ఇప్పుడు పెద్దది ప్లాస్టర్ తీసుకున్నా. ఇది ట్రాన్స్పరెంట్ కలర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కలర్ లాగా అట్లాంటిది అనమాట ఇది. ఈ ప్లాస్టర్ ఓపెన్ చేశాను ఈ విధంగా. ఓపెన్ చేసి మన దగ్గర ఉన్న చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే ఇక్కడ పెట్టేస్తున్నా. తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తా ఉన్నా. ఇలా ఇంకో సైడ్కి మర్చడం వల్ల టూ సైడ్స్ మనకి ప్లాస్టర్ అనేది వస్తుంది. అప్పుడు చిన్న లామినేషన్ లాగా ఉంటుంది అనమాట. ఈ ఫోటోని మనం పర్సులో ఎన్ని ఇయర్స్ పెట్టుకున్నా ఇలాగే ఉంటుంది, అస్సలు పాడవదు. దీనికి ఏమి అంటుకోదు. పైన ప్లాస్టిక్ ఉంది కదా, అంటుకోదు అనమాట ఫోటోకి. అప్పుడు మనకి ఫోటో ఎలా ఉందో అలాగే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇదే ప్లాస్టర్ని డబల్ వేసామనుకోండి, మనకి లామినేషన్ లాగా మందంగా వస్తుంది. ఇలా మనకి ఎంత సైజ్ ఫోటో ఉన్నా కూడా, ఎంత పెద్ద ఫోటో అయినా ఇలా పెద్ద ప్లాస్టర్లు తీసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కానీ పర్సులో పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇలాంటి ఫోటోలు. ఇట్లా చిందరబందరగా ఎక్కడేసిన పర్సులో నీట్గా ఉంటాయి మనకి. అందుకే నా ఫోటోలు అన్నీ ఏవి కూడా పాడవు. ఇలాగే చాలా ఫోటోలు చేసి పెట్టుకున్నా నేను.
ఇలా పెద్దగా వెడల్పుగా ఉంటుంది కదా, దానికైతే డబల్ వేయాల్సి వస్తుంది ప్లాస్టర్ అనేది. కొంచెం పెద్దగా ఉంటే సింగిల్ వేసుకోవచ్చు. ఇలా ప్లాస్టర్ ఉంది కదా, మనం ఓపెన్ చేసి ఫోటోని ఇలా పెట్టాము. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేస్తున్నా, అప్పుడు సింగిల్ సింగిల్ లేయర్ పడుతుంది అనమాట మనకి లామినేషన్ అనేది. మనం డబల్ మర్చామనుకోండి, ఇంకొకసారి ఇలాగే చేసుకున్నాం అనుకోండి, అప్పుడు డబల్ లేయర్ వస్తుంది, అప్పుడు లామినేషన్ లాగే కనిపిస్తుంది మనకి. లామినేషన్ మందం కావాలన్నా కూడా త్రీ ఫోర్ టైమ్స్ ఇలా చేసుకున్నాం అనుకోండి, లామినేషన్ మందంలో వస్తుంది అనమాట మనకి. మనకి ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకుంటే మనకి చూడండి సేమ్ లామినేషన్ లాగే ఉంటుంది. ఫోటో పైన ఏవైనా మరకలు ఉన్నా కూడా ఇలా లామినేషన్ వేసుకున్న తర్వాత మనం ఇంట్లో నీట్గా కనిపిస్తుంది అనమాట. పైకి షైనీగా చూడండి ఎంత షైనీగా కనిపిస్తూ ఉందో అలా కనిపిస్తుంది ఫోటో. ఇప్పుడు మళ్ళీ డబల్ వేస్తూ ఉన్నా కాబట్టి నేను డబల్ లామినేషన్ లాగా ఉంటుంది మనకి, ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది లామినేషన్ అనేది. ఇలా గుర్తుగా చిన్న చిన్న ఫొటోస్ అన్నిటిని ఇలా చేసుకున్నాం అనుకో, మనకి ఎన్ని ఇయర్స్ అయినా నీట్గా ఉంటాయి. ప్రతి ఫోటోకి లామినేషన్ చేపియాలంటే చేపిలేం కదా, ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. కొంచెం డబ్బులు కూడా సేవ్ అవుతుంది. నేను మెయిన్ ఇది ఎలా ట్రై చేశా అంటే, పాత ఫోటోలు ఉన్నాయి నా దగ్గర, మా తాతవి మా అవ్వవి అలాగా, వాటిని ఎలా చేపియాలి, ఇది తీసుకోకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అట్లా మొహమాటం ఉండేది నాకు. సరే ఇలా ట్రై చేద్దామని ఇలా ట్రై చేసా, అప్పుడు నాకు సెట్ అయింది. ఇప్పుడు వీడియో తీస్తానా కాబట్టి గుర్తొచ్చి నాకు ఇప్పుడు ఒక వీడియో పెడతా ఉన్నా అంతే.
ఇలా పాత ఫోటోల్ని కూడా చాలా నీట్గా భద్రంగా పెట్టేసుకోవచ్చు పర్సులో. ఎవరైనా ట్రై చేయండి. ఎవరైనా దూరం వెళ్తూ ఉంటారు కదా, వేరే కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు చిన్న చిన్న ఫొటోస్ అట్లా తీసుకొని పోతూ ఉంటారు. పాతకాలం అయితే మనకు పెద్ద ఫోటోలు ఏం దొరకవు కదా, చిన్న ఎత్తుకొని పోవాలన్నప్పుడు ఇట్లా పెట్టుకున్నాం అనుకో మనకి ఎన్ని ఇయర్స్ అయినా కొత్తగానే కనిపిస్తాయి.